హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులను ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హతల జాబితా జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఈ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు జిల్లాలలో మనకి ఆ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేస్తారా చేయరా అన్నది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులకు పోయిన కొన్ని నెలలలోనైతే పెన్షన్ డబ్బులను అయితే ఇంకానైతే జమ చేయలేదు, వారి బ్యాంక్ ఖాతాలలో పెన్షన్ డబ్బులు జమ లే జమ కాలేవని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు కూడా ఏదైనా నెలలో పెన్షన్ డబ్బులు జమ కాకపోతే ఆ పెన్షన్ డబ్బులు తిరిగి మీ బ్యాంక్ ఖాతాలలో జమ చేసుకోవాలంటే ఏం చేయాలి, అలా పెన్షన్ డబ్బులు కట్ కాకుండా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేయడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి తెలంగాణలో అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయనున్నారని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చేయరా అని కూడా చాలామంది ప్రభుత్వం వైపు మనకైతే దీనంగానైతే అడుగుతున్నారు. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండానైతే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను జీవోనైతే విడుదల చేసి పంపిణీకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు అంటూ చేనేత కార్మికులు పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా మనకైతే పెన్షన్లు తీసుకుంటారో వారికైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, అదేవిధంగా కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, మనకి సూర్యాపేట, హనుమకొండ, జగిత్యాల్, మంచిర్యాల్, సిరిసిల్ల వంటి జిల్లాలలో మొదటగా ఈ పెన్షన్ డబ్బులను అయితే ఈ జిల్లాలలో పంపిణీ చేయనున్నారు. ఇక ఈ అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు, ఇరవై రెండో తారీఖు మిగిలినటువంటి జిల్లాలలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బ్యాంక్ ఖాతాలలో పెన్షన్లు పొందుతారో వారికి పెన్షన్ డబ్బులు కట్ కాకుండా, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కట్ కాకుండా అలా ఉండకూడదంటే మీరైతే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేయించుకోవాలి. ఇక ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కానీ ఇంకా అంతకుముందు నెల పెన్షన్ డబ్బులు కానీ జమ కాలేదో వారికి ఆ పెన్షన్ డబ్బులు పూర్తిగానైతే రావన్నట్టుగానైతే అర్థం. ఇక తిరిగి కట్ అయినటువంటి పెన్షన్ డబ్బులు కట్ అయినట్టు కిందిగానైతే ఉంటాయి. ఇక తిరిగి ఆ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలోనైతే మళ్ళీ జమ కాకపోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఈ సంబంధించినటువంటి ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఈ రెండు కొత్త పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ జరగబోతున్నటువంటి ఎన్నికల దృష్టిలో పెట్టుకొని వచ్చేటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే ప్రక్రియలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.